ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనలు తెలియజేస్తున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీసేదను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను మిమ్మలను చేరదీసేదను, నేను మిమ్మలను ఆదరించెదను, నేను మీకు దేవుడనయ్యుందును, నాకు మీరు ప్రజలయ్యుందురు. జీవము కలిగిన దేవుడు మన దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. అపరాధముల చేత, తప్పుల చేత ఎన్నో హేయమైన కార్యాలు చేస్తూ దేవుని దృష్టికి విరోధంగా బ్రతికినటువంటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు చేరదీస్తున్నాడు. ఎన్నోసార్లు దేవుణ్ణి అవమానపరిచారు. ఎంతగానో దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు బయలు దేవతను, కెమోషు దేవతను పూజిస్తూ ఆయనకు కోపం పుట్టించారు. విగ్రహారాధన చేస్తూ దేవుని నామాన్ని అవమానపరుస్తూ అనేక రీతులుగా వారు ఇశ్రాయేలు దేశంలో చేయకూడని తప్పులు చేస్తూ దేవుని ఎంతగానో బాధ పెట్టినటువంటి ఇశ్రాయేలు ప్రజలు శిక్షించబడటానికి అర్హులుగా దేవుడు ఎంచాడు. వారిని శిక్షకు అప్పగించాలని నిర్ణయించాడు. అయితే వారిని దేవుడు శిక్షకు అప్పగించి శిక్ష నుండి విడిపించి ఆదరిస్తూ ఉన్నాడు. బబులోను దేశానికి వారిని బానిసలుగా అప్పగించేశాడు. బబులోను దేశంలో వారు బానిసలుగా వెట్టి చాకిరి చేసేవారిగా ఎంతగానో దీన స్థితిలో వారు జీవించవలసి వచ్చింది. ఎన్నో అవమానాలను వాళ్ళు పొందుకొని తర్వాత దేవుని ద్వారా విడిపించబడ్డారు. దేవుని కనికరాన్ని వాళ్ళు చూశారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవించడాన్ని బట్టే వారి జీవితంలో వారు శ్రమను పొందుకున్నారు, కష్టాన్ని పొందుకున్నారు. ఆ కష్టకాలంలో దేవుడు వారిని శిక్షించి వారి బుద్ధిని సరిచేసి వారిని తన ప్రియ కుమారులుగా, కుమార్తెలుగా చేసుకున్నాడు. తిరిగి వారిని సమకూర్చాడు. తిరిగి వారిని ఇశ్రాయేలు దేశానికి క్షేమకరంగా చేర్చెదను అని వాగ్దానం చేస్తూ వారిని పిలుస్తున్నాడు. ఆయన తన నిబంధన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన తన వాగ్దానాలను అలక్ష్యం చేసే దేవుడు కాదు. తన నీతి విషయమై మర్చిపోయే దేవుడు కాదు. కానీ తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడు. తన వాత్సల్య వాగ్దానమును బట్టి తను కృపను చూపే దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టలేదు. వారున్న కష్టకాలంలో నుండి వారిని విడిపించి వారు దేవుని వైపు తిరిగినప్పుడు, వారు దేవుని ప్రేమను గుర్తించినప్పుడు, వారు దేవుని యొక్క కృపను తలంచుకున్నప్పుడు దేవుడు వారి పట్ల కనికరం చూపించాడు. దేవుడు వారి పట్ల జాలిని చూపించాడు. దేవుడు వారి పట్ల తన ప్రేమను విస్తరింపచేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తెలుసో తెలియకో ఎన్నోసార్లు దేవుణ్ణి బాధపెట్టిన వారిగా, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారిగా, దేవుణ్ణి గాయపరిచిన వారిగా మన జీవితంలో మనం ఎన్నో పొరపాట్లు చేశాం. ఎంతగానో దేవునికి వ్యతిరేకంగా తిరిగిన వారిగా ఉన్నాం. అయితే దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నాడు. అయితే దేవుడు ఈరోజు మనకు ఒక ఆదరణకరమైనటువంటి మాటను చెప్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా?
నేను మిమ్మను చేరదీసేదను, నేను మీకు దయ చూపించెదను, నేను మీ పట్ల కనికరాన్ని చూపించెదను, నేను మీ పట్ల నా ప్రేమని చూపిస్తాను. దేవుడు మనకి తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని చేరదీసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మన పట్ల కనికరం చూపే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించండి. ఆయన మనకి దేవుడై ఉన్నాడు. మనము ఆయన యొక్క కుమారులమై ఉన్నాం, ఆయన యొక్క కుమార్తెలమై ఉన్నాం. ఆయన మనల్ని చేరదీసి ఒక సుస్థిరమైనటువంటి కట్టడం వలె కట్టి మన జీవితాన్ని సురక్షితంగా నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు మనకి తన ప్రేమను కూడా చూపిస్తూ ఉన్నాడు. గమనించండి, దేవుడు ఏ విధంగా ఇశ్రాయేలీల పట్ల వ్యవహరించాడు, ఎలా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు, ఎలా వారి యొక్క స్థితిని మార్చాడు, పాతబడిపోయినటువంటి వారి జీవితాలను కడిగి ఒక మంచి పాత్రలాగా ఏ విధంగా నిలబెట్టాడో ఒక్కసారి గమనించండి. మనము అన్యాయంగా విడవబడినప్పుడు, మనము ఏ దిక్కు లేకుండా ఒక మూలన పడవేయబడి ఉన్నప్పుడు మనల్ని దేవుడు అన్యాయంగా విడిచిపెట్టే దేవుడు కాదు, ఒక మూలకు త్రోసివేసే దేవుడు కాదు. కానీ మనం కలిగి ఉన్న పరిస్థితుల్లో నుంచి మనల్ని విడిపించి సమాధానకరమైన స్థితిలో నిలబెట్టగలిగిన దేవుడై ఉన్నాడు. మనకు ఒక నిరీక్షణ కలుగజేసే దేవుడై ఉన్నాడు. మన పట్ల తన ప్రేమను చూపించే దేవుడై ఉన్నాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజల పట్ల కనికరం చూపించాడు. ఇశ్రాయేలు ప్రజలకు తన ప్రేమను చూపించాడు. వారికి వాగ్దానం చేస్తూ చెప్తున్నాడు, నేను మిమ్మల్ని చేరదీసేదను, నేను మీకు కృపను చూపేదను, నేను మీ పట్ల జాలి కలిగి ఉండేదను, నేను మీ పట్ల కనికరాన్ని చూపేదనని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నేను మీకు దేవుణ్ణి అయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందరు. తన నిబంధన ఎన్నటికీ మర్చిపోని దేవుడై ఉన్నాడు మన దేవుడు. ఆ నిబంధనని నేటి వరకు కూడా మన పట్ల కూడా దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంత ప్రేమ కలిగిన దేవుడిని విడిచి దూరంగా వెళ్ళిపోవద్దు. ఆయన్ని విడిచి ఆయనకు గాయాలు రేపేవారిగా మనం ఉండకూడదు. కానీ ఆయన యొక్క ప్రేమను అర్థం చేసుకుని ఆయన వైపు తిరిగేవారిగా మనం ఉంటే దేవుడు మన పట్ల కృప చూపే దేవుడిగా ఉన్నాడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుడికి నిత్యము రుణస్థులమై ఆయన యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీవు మాకు దేవుడువై ఉన్నావు, మేము నీకు ప్రజలమై ఉన్నాం దేవా. మా పట్ల నీ కనికరాన్ని, నీ కృపను చూపించి నీకు సాక్షులుగా మమ్మల్ని జీవింప చేయమని, అయా నీకు మహిమ తెచ్చే వారికి మమ్మల్ని నిలబెట్టమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.